గోగు పంటకి మనం రైతులకి ఏమైనా మీరు సలహాలు సూచనలు ఇవ్వాలంటే ఇక్కడ రావచ్చా? దీని విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి? ఏ రకాలు వేసుకుంటే బాగుంటుంది?
గోగు పంటలో మనకి ఇక్కడ భారతదేశంలోనే ఏకైక పరిశోధనా స్థానము ఆమదాల వలసలో ఉంది. వ్యవసాయ పరిశోధనా స్థానం ఆమదాల వలసలో గత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి కూడా గోగు పంట పైన విస్తృతంగా పరిశోధనలు చేస్తున్నాము. మనకిక్కడ ఇంచుమించుగా పన్నెండు రకాలు ఇక్కడ మన పరిశోధనా స్థానం నుంచి విడుదలైనాయి. అందులో మనకి ఏఎంవి ఐదు, అలాగే ఏఎంవి ఏడు, అలాగే ఏఎంవి ఎనిమిది, తొమ్మిది, ఇప్పుడు పది కూడా కొత్తగా రిలీజ్ అయింది. కనుక ఇవన్నీ కూడా మనకి మంచి దిగుబడినిచ్చేటటువంటి రకాలే. మనకి ఇంచుమించుగా ఒక హెక్టార్కి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు టన్నుల క్వింటాల దిగుబడి నార ఇది వస్తుంది. ఇప్పుడు మా కొత్తగా విడుదలైనటువంటి ఏఎంవి టెన్ అనే ఈ రకమైతే నాణ్యత పరంగా చాలా శ్రేష్టమైంది, చీడపీడలను బాగా తట్టుకుంటుంది, మంచి దిగుబడి కూడా ఇస్తుంది. అలాగే ఏఎంవి ఫైవ్ దుర్గా అని చెప్పేసి అంటాం, ఇది కూడా మరి జాతీయ పరంగా ఇది చాలా ప్రామాణికమైనటువంటి రకం. ఇది ఇది కూడా చీడపీడలను కొంతవరకు తట్టుకుంటుంది, నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది, మంచి దిగుబడి ఇస్తుంది. మనకి విత్తనాలన్నీ కూడా మనకి వ్యవసాయ పరిశోధనా స్థానం ఆమదాల వలస వారు ఇది ఉత్పత్తి చేస్తున్నారు. వీళ్ళకి మనకి ఏప్రిల్ నుంచి మే నెలలో వీళ్ళకి మనం కానీ వచ్చినట్లయితే, రైతాంగం వచ్చినట్లయితే వారికి కొంతవరకు ఈ విత్తనాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ విత్తనాన్ని ఏంటంటే పరిశోధనా స్థానాలు ఏంటంటే కొంతవరకే ఈ రైతులకి విత్తనాలు సప్లై చేయగలవు, సరఫరా చేయగలవు. మిగతాది ఏంటంటే రైతులు వాళ్ళ ద్వారానే విత్తన క్షేత్రాలను ఏర్పాటు చేసుకొని వారి విత్తనం వారే కానీ తయారు చేసుకున్నట్లయితే ఇంకా ఈ పంటను అభివృద్ధి చెందడానికి బాగా ఉంటుంది. అలా విత్తనం కూడా రైతు నుంచి రైతుకు మారటం వలన రైతు కూడా లాభదాయకంగా ఉంటుంది. రైతుల మధ్యన ఒక అవగాహన కూడా ఉంటుంది. కనుక మేము దానికి సహాయం చేయగలము. వ్యవసాయ పరిశోధనా స్థానము ఆమదాల వలస అనేది ఈ విషయాలు అన్ని విషయాలు కూడా రైతులకు సహాయం చేయడానికి అన్ని విధాలుగా సన్నద్ధంగా ఉంది.
ఫ్రీగా ఇస్తారు.
అంత ఫ్రీగానే కాదు, నామినల్ ప్రైస్, గవర్నమెంట్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ రకంగా ఇది అందించడానికి దోహదం చేస్తున్నామండి. ఇందులో ఏ విధమైన సందేహము లేదు. ఏ విషయంలో అయినా సరే, ఏ ఏ సమయంలో అయినా సరే శాస్త్రవేత్తలు సిద్ధంగా ఉన్నారు. రైతాంగానికి అన్ని రకాలుగా సూచనలు, సలహాలు ఇవ్వటానికి, రైతుల తాలూకా ఇన్కమ్ అనేది అభివృద్ధి చెందడానికి కూడా మేము శాశ్వతలో కృషి చేస్తున్నాము. మా తాలూకా Phone number అయితే seven eight nine three eight six nine one double four.
Phone number.
ఈ పే ఈ నెంబర్ మీద ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటాం. ఇది ఏ సమస్య అయినా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే మీరు మాకు ఫోన్ చేసి మీ సలహాలు, మీ తాలూకా సమస్యలు మాకు చెప్పినట్లయితే దానికి పరిష్కారం చేయడానికి మా శాస్త్రవేత్తల బృందం అన్ని వేళలా కూడా సిద్ధంగా ఉన్నాము.
Thank you sir.
Thank you very much.